ఇన్నల్ హమ్దలిల్లాహి వహ్దహ్ వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బఅద అమ్మా బఅద్. అభిమాన సోదరులారా, కారుణ్య వర్షిని రమదాన్ అనే ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అభిమాన సోదరులారా, ఈరోజు మనం ప్రాణాంతకమైన ఏడు విషయాలు తెలుసుకుందాం. నిన్న ఎపిసోడ్లో మనం ప్రళయ దినాన ఏడు రకాల మనుషులకి అల్లా సుబ్హానహు వతాలా తన నీడను ప్రసాదిస్తాడు అని తెలుసుకున్నాము. అంటే నిన్న తెలుసుకుంది కావలసిన ఏడు విషయాలు. న్యాయం కావాలి, నమాజ్ చేయాలి, యవ్వనం అల్లాహ్ మార్గంలో గడపాలి, క్లుప్తంగా దానం చేయాలి, వ్యభిచారానికి దూరంగా ఉండాలి, ఏకాంతంలో అల్లాహ్కు భయపడాలి, ఏడవాలి భయపడి, కలుసుకుంటే అల్లా ప్రసన్నత, విడిపోతే అల్లా ప్రసన్నత. ఈ ఏడు కావలసిన చేయవలసిన విషయాలు నిన్న తెలుసుకున్నాము. ఈరోజు ఏడు విషయాలని వదులుకోవాలి. ప్రాణాంతకమైన ఏడు విషయాలు, పాపంతో కూడుకున్న ఏడు విషయాలు, ఘోరమైన పాపంతో కూడుకున్న ఏడు విషయాలు. అందుకే దానికి ప్రాణాంతకమైన విషయాలు అని చెప్పడం జరిగింది. ఆ హదీస్ ఏమిటంటే, అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు కథనం, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు: ఇజ్తనిబూ అస్సబఅల్ మూబిఖాత్, ప్రాణాంతకమైన ఏడు విషయాలకు దూరంగా ఉండండి అని అన్నారు. ఇది విన్న సహాబాలు రిజ్వానుల్లాహి అలైహిం అజ్మయిన్ ఖాలు యా రసూలల్లాహ్ వమా హున్, ఓ దైవ ప్రవక్త, ఆ ప్రాణాంతకమైన ఏడు విషయాలు ఏమిటి అని అడిగారు. దానికి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఏడు విషయాలు వివరించారు. వాటిలో మొదటి విషయం అషిర్కు బిల్లాహ్, షిర్క్ చేయటం, అల్లాహకు సహవర్తుల్ని నిలబెట్టటం. ఇది అన్నింటికంటే ఘోరమైన పాపం, ప్రాణాంతకమైన విషయం. ప్రియ వీక్షకుల్లారా, షిర్క్ అంటే ఏమిటి? అల్లాహ అస్తిత్వములో లేదా అల్లాహ కొరకు మాత్రమే ప్రత్యేకమైన ఉన్న భావములో, ఆయన గుణగుణాలలో లేదా ఆయన హక్కులలో ఎవరినైనా సహవర్తునిగా ఎంచటమే షిర్క్.
వాడుక భాషలో చెప్పాలంటే అల్లాహను నమ్ముతూ అల్లాహతో పాటు ఇతరులని కూడా పూజ చేయటం, ఆరాధించటం. అల్లాహను ఆరాధించటం, ఆరాధన అల్లాహకే ప్రత్యేకం కదా, కానీ ఆ ఆరాధన ఇతరులకు కూడా చేయటం, ఇది కూడా షిర్క్ అంటుంది అవుతుంది. అంటే బహుదైవారాధన. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూరే లుక్మాన్లో ఇలా తెలియజేశాడు, యా బునయ్య లా తుష్రిక్ బిల్లా ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్. ఇది లుక్మాన్ అలైహిస్సలాం తన కుమారునికి హితోపదేశిస్తూ చేసిన విషయం ఇది, చెప్పిన విషయం ఇది. యా బునయ్య, ఓ నా ముద్దుల పుత్రుడా, లా తుష్రిక్ బిల్లా, అల్లాహ్కు భాగస్వాములను కల్పించకు, అల్లాహ్తో షిర్క్ చేయవద్దు, సాటి కల్పించవద్దు. ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్, ఎందుకంటే నిస్సందేహంగా షిర్క్ అనేది మహాపాపం, ఘోరమైన అన్యాయం. ఇది క్లుప్తంగా షిర్క్. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రాణాంతకమైన ఏడు విషయాలలో ఇది మొట్టమొదటిది, చాలా ఘోరమైనది షిర్క్. షిర్క్ చేస్తూ చనిపోతే అటువంటి వారికి క్షమాపణ లేదని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ ప్రతి షిర్క్ నుండి, పెద్ద షిర్క్, చిన్న షిర్క్, అన్ని రకాల షిర్క్ నుండి అల్లాహ్ మనల్ని రక్షించుగాక, కాపాడుగాక. ఇది మొదటి విషయం. ప్రాణాంతకమైన ఏడు విషయాలలో మొదటి విషయం షిర్క్ చేయటం, అల్లాహ్కు భాగస్వాములు నిలబెట్టటం. రెండవది వస్సెహ్రు, చేతబడి, జాదు. చేతబడి చేయటం, చేయించటం ఇస్లాంలో హరాం, నిషిద్ధం, అధర్మం, ఘోరమైన పాపం. అలాగే మూడవది వకత్లు నఫ్సల్లతి హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషిద్ధం చేసిన ప్రాణిని అన్యాయంగా చంపటం, హత్య చేయటం ఘోరమైన పాపం. అలాగే నాలుగవది వా అకులు రిబా, వడ్డీ తినటం. ఇస్లాం ధర్మంలో వడ్డీ సమంజసం కాదు, అధర్మం, నిషిద్ధం, హరాం, ఘోరమైన పాపం, అన్యాయం, దగా, మోసం కిందకి లెక్కించబడుతుంది.
ఇస్లాం ధర్మంలో వడ్డీ ఇచ్చిన, వడ్డీ పుచ్చుకున్న, దానికి సాక్ష్యంగా ఉన్న అందరూ పాపములో సమానులే అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అలాగే ఐదవ విషయం వఅకులు మాలిల్ యతీం, అనాథుని సొమ్ము తినేయటం. ఎవరి సొమ్మైనా సరే అన్యాయంగా తినేస్తే, కాజేస్తే అది అధర్మమే, అది పాపమే. దాంట్లో ముఖ్యంగా అనాథుని సొమ్ము తినేస్తే ఇది ఇంకా ఘోరమైన పాపం. ఆరవది వత్తవల్లి యౌమ జహ్ఫి, దైవ తిరస్కారులతో యుద్ధం జరిగినప్పుడు వెన్ను చూపి పారిపోవటం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ధర్మ యుద్ధం, అది ఎక్కడైతే అక్కడ గొడవ చేయటం ధర్మయుద్ధం కిందికి రాదు. బాంబులు వేసేయటం ధర్మయుద్ధం కిందికి రాదు. ఇది అపోహ. దానికి కొన్ని రూల్స్, కండిషన్లు ఉన్నాయి. అల్లాహ్ మార్గంలో యుద్ధం జరిగినప్పుడు వెన్ను చూపి పారిపోవటం. అలాగే ఏడవది వఖద్ఫుల్ ముహసనాతిల్ ముమినాతిల్ గాఫిలాత్, అమాయకులు సౌశీల్యవతులు అయిన విశ్వాస స్త్రీల మీద అభాండాలు వేయటం, అపనిందలు మోపటం. ఈ ఏడు రకాల పాపాలు ప్రాణాంతకమైనవి, పాపాలలో అతి అతి ఘోరమైనవి. దీనికి పెద్ద పాపాలు అంటారు, కబాయిర్ అంటారు. అంటే ఈ పాపాలు నమాజ్ వల్ల, దువా వల్ల, నమాజ్ వల్ల, వేరే పుణ్యాల వల్ల క్షమించబడవు. దీనికి తప్పనిసరిగా పశ్చాత్తాపం చెందాల్సిందే, తౌబా చేసుకోవాల్సిందే. ఈ పాపాలకి తప్పనిసరిగా తౌబా చేసుకోవాలి, పశ్చాత్తాపపడాలి, అప్పుడే ఇవి క్షమించబడతాయి. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనందరినీ ఈ ఘోరమైన పాపాల నుండి రక్షించుగాక. అల్లాహ్ మనందరినీ షిర్కు నుండి కాపాడుగాక, వడ్డీ నుండి కాపాడుగాక, చేతబడి చేయటం చేయించటం నుండి కాపాడుగాక. అల్లా అనాథుని సొమ్మి కాజేయటం నుండి అల్లా మనల్ని రక్షించుగాక. ప్రతి పాపం నుండి, ఆ పాపం పెద్దదైనా ఆ పాపం చిన్నదైనా అల్లా మనందరినీ రక్షించుగాక. అల్లా సుబ్హానహు వతాలా మనల్ని అల్లాహ్ ఆదేశాలను, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రవచనాలను అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతాలా మనందరినీ ఇహపరలోకాలలో సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.